ముకుంద జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల ఇరవై మూడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి మూడు వేల షాపింగ్ పై మూడు గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పై వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
Welcome to Telugu popular T V. ఇప్పుడు మనతోటి రాయలసీమ మేధావుల సంఘం కన్వీనర్ పురుషోత్తం రెడ్డి గారు. Purushottam Reddy గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆరేళ్ల తర్వాత ఆయన మొదటిసారిగా ఈ కోర్టుకి హాజరవడం అంటే ఈ పరిణామాలు ఏంటి, ఏం కనిపిస్తుంది? ఇంత పెద్ద ఎత్తున జనం రావడం అంటే గతంలో ఆయన కోర్టుకి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఆరేళ్ల క్రితం మామూలుగా ఆయన వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇంత జన సునామీ, ఇంత జన సమీకరణ.
అంటే రాజకీయ వాతావరణంలో ఎలా మారిందంటే, నిజానికి ఆయన వచ్చింది దేనికోసం? ఈరోజు సిబిఐ నాంపల్లి కోర్టుకు వచ్చింది. బేసిక్గా విదేశీ పర్యటనలకు బెయిల్ మీద ఉన్న వాళ్ళు వెళ్తే కోర్టు అనుమతి తీసుకుని వెళ్తారు. వెళ్ళిన తర్వాత తిరిగి రావాలన్నది ఒక షరతు. కొన్ని సందర్భాల్లో ఆ అనుమతి పొందిన వాళ్ళు పర్మిషన్ కూడా ఇస్తుంటుంది కోర్టు, అది కోర్టు విచక్షణ అధికారం. జగన్ గారు కూడా ఈ కేసులో మినహాయింపు అడిగాడు. ఇప్పుడు నాంపల్లి కోర్టుకు హాజరయ్యా, దాంట్లో మినహాయింపు కోర్టు ఇవ్వలేదు. అయితే మినహాయింపు లేదు కాబట్టి వచ్చారు. గతంలో మినహాయింపు ఇచ్చింది కాబట్టి పోలేదు. అంటే నేను నేను నా పాయింట్ ఏంటంటే, ఇది సిబిఐ విచారణలో భాగంగా రాలేదు. సిబిఐ కోర్టు కేసులో ఆయన ఏదైతే ముద్దాయిగా ఉన్నాడో దాని విచారణలో భాగంగా ఈ రోజు రాలేదు. దానికి ఆయన సాధారణ మినహాయింపు ఈ రోజు కూడా కొనసాగుతుంది. రేపేమవుతుందో తెలియదు. ఆయన వచ్చిందల్లా విదేశాల మధ్యలో కాంట్రవర్సీలో ఒకటి వచ్చింది, మీకు గుర్తుంటే. జగన్మోహన్ రెడ్డి గారు తాను ఇచ్చినటువంటి ఫోన్ నెంబరు ఆయనది కాదని సిబిఐ ఒక అఫిడవిట్ దాఖలు చేసింది.
అవును అవును.
వాళ్ళు చెప్పింది కరెక్టే, ఆయనది కాదు, నిజంగా ఆయన ఫోన్ కాదు, ఆయన ఫోనే లేదు. జనరల్గా సిబిఐ దాని మీద పోయి ఉండకూడదు, ఎందుకంటే ఏ ఫోన్కి అందుబాటులో ఉంటావో చెప్తారు తప్ప ఎవరి ఫోన్ అనేది సిబిఐకి అనవసరం. కానీ దాన్ని ఇట్లాంటి రెండు మూడు ఇష్యూస్ వచ్చినాయి కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు హాజరు కావాలని వచ్చింది, ఆయన హాజరైనాడు. అందుకే కదా ఐదు నిమిషాల్లో వచ్చాడు, నమస్కారం పెట్టాడు, సంతకం పెట్టాడు, వెళ్ళిపోయినాడు.
అయితే ముందు షెడ్యూల్ డైరెక్టర్ రిలీజ్ చేశారు, ఏ టైంకి ఆయన వస్తారు అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆఫీస్ దగ్గర నుంచి ఈరోజు ఏ టైంకి కోర్టుకి హాజరవుతారు, ఏ టైంలో బయటకు వస్తారు, ఆల్రెడీ డైరెక్ట్ కోర్టులో ఏ టైం ఉంటారనేది కూడా ముందర వీళ్ళు రిలీజ్ చేశారు.
కాబట్టి సిబిఐ అంటే కోర్టుకి వాళ్ళు ఇచ్చిన డైరెక్షన్ కాదు అది, మనకు అది తెలంగాణ డీజీపీకి ఇచ్చింది. అంటే మా మాజీ సీఎం హై సెక్యూరిటీ జోన్ లో ఉన్న వ్యక్తి వస్తున్నాడు కాబట్టి ఈ రూట్ నుంచి ఇటుకు వస్తారు, పదకొండు నుంచి మేబీ పన్నెండు వరకు అక్కడ ఉంటారు కాబట్టి మీకు తగిన ఏర్పాట్లు కావాలి అని పోలీసులకి ఇచ్చినటువంటి, కోర్టుకి ఇచ్చే అధికారం జగన్ గారికి లేదు.
అవును
షెడ్యూల్ ఇవ్వకూడదు, ఆయన రావాలి. అసలు సాయంత్రం వరకు కూడా వాయిదా, మేము కూడా చాలా సందర్భాలు వాయిదాల్లో ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు కూడా ఉన్న సందర్భాలు ఉన్నాయి. కాబట్టి వాయిదాలకి కండిషన్ పెట్టలేము, జడ్జి ఇష్టం. అయితే ఒక హై ప్రొఫైల్ కేసులో ఉన్నారనుకోండి, ఇప్పుడు జగన్ గారు అక్కడికి వచ్చాడు, మొత్తం సినిమా హీరోలు అందరూ వచ్చినప్పుడు కోర్టు ఏం చెప్తుంది, వాళ్ళకి ఇచ్చి వాళ్ళకు వాళ్ళు విచారించే తీరు, వాళ్ళు హాజరయ్యే తీరులో మినహాయింపులు ఉండదు, పేద లేదు, ధనిక లేదు, ఎవరు లేదు. కానీ హై ప్రొఫైల్ ఉన్న వ్యక్తి అలా బయట ఉండే బదులు తొందరగా పిలిచి తొందరగా పంపించేస్తే తప్పని. ఎందుకంటే ప్రజ సంతకం కోసం జడ్జి ముందు హాజరు కావడం కోసమే వాయిదాకు వస్తున్నాడు. అలాంటప్పుడు విచారణ లేదు కదా. అలాంటప్పుడు ఉన్న వేలాది మంది ప్రజలందరికీ ఇన్కన్వీనియన్స్ చేసే బదులు తొందరగా వచ్చి తొందరగా పంపించే పోతుంది కదా. అదే విచారణ అనుకోండి, ఆ తొందర ఉండదు. కాబట్టి కోర్టు కూడా పదకొండు నుంచి పన్నెండు వరకు ఆయనకి అధికారిక టైం ఇవ్వదు. కానీ వాళ్ళు ఇచ్చింది డీజీపీకి. బహుశా ఆడ ఆడ లోపలికి వెళ్ళడం ఆలస్యమే తప్ప ఐదు నిమిషాల పై వాయిదా ఎప్పుడు కూడా నేను కూడా చాలా వాయిదాలకు వెళ్ళాను పొలిటికల్ కేసుల్లో, రెండు నిమిషాల పైన ఉండదు. పేర్లన్నీ అడుగుతారు, ఆబ్సెంట్ కాని వాళ్ళని ఎన్బిడబ్ల్యూ ఇచ్చేస్తారు, పోయి మళ్ళీ తర్వాత వాయిదా డేట్ చెప్తారు, వెళ్ళిపోతారు. రెండు మూడు నిమిషాల పైన ఉండదు. ఇక్కడ జగన్ గారు ఒకరే కాబట్టి ఇంకా తొందరగా వచ్చేస్తాడు. కాబట్టి ఆ రీత్యా వాళ్ళు పదకొండు నుంచి ఆ టైం ఇచ్చారు. ఎవరికి? డీజీపీకి చెప్పారు. ఒకవేళ కోర్టు ఇంకో రెండు గంటలు ఆడ కూర్చొని పెట్టింది అనుకోండి, పిలవకుండా ఉండాల్సిందే, దాంట్లో ఏమీ సందేహం లేదు. కాబట్టి కోర్టు కూడా ఇట్లాంటి విషయాల్లో పీపుల్స్ ఓరియంటేషన్ ఆలోచిస్తుంది. ఇక్కడ ఏమి ఆయనకేం ప్రత్యేక మినహాయింపు, నిజంగా యాజ్ ఎ విఐపి ఆయనకి మినహాయింపు ఇచ్చుంటే ఆయన అడిగిన వెంటనే పర్మిషన్ ఇచ్చి ఉండొచ్చు కదా. నేను ఎట్టా దేశానికి వచ్చానండి, ఇంకా రావాల్సిన ఇచ్చే ఇవ్వలేదే కోర్టు, సాధారణ పౌరులాగా వచ్చి పోవాల్సిందే అనింది, వచ్చిపోయాడు. ఆయన అడిగాడు, నేను వచ్చినప్పుడు సెక్యూరిటీ పెట్టాలి, మీరు వీడియో కాల్ రమ్మంటే వీడియో కాల్కి వస్తాను, తప్పదనుకుంటే వస్తే ఇవన్నీ చెప్పినప్పుడు మీరు రావాల్సిందని చెప్పింది, వచ్చాడు. అంటే అక్కడ సాధారణ పౌరుడికి ఎట్లుందో జగన్ గారికి అట్లే ఉంది. కాబట్టి ప్రొవిజన్ అట్లే ఉంది. యాజ్ ఎ మాస్ లీడరు జనం వస్తారు కాబట్టి తొందరగా వచ్చారు, తొందరగా వెళ్ళిపోయారు, అతికి అయిపోయారు తప్ప ఇంత దీన్ని పెద్ద ఆయన ఏదో కోర్టుకి టైం ఇచ్చాడని చూడాల్సిన అవసరం లేదు.
ఓకే, అంటే పురుషోత్తం రెడ్డి గారు, అంటే గతంలో ఆరేళ్ల తర్వాత ఆయన రావడం, అంతకుముందు మనం చూస్తే ఆయన సింపుల్గా వెళ్ళేవారు, సింపుల్గా వచ్చేసేవారు. అయితే ఇప్పుడు పెద్ద ఎత్తున ఈ జన సమీకరణ వెనకాల మర్మం ఏంటి అంటే మినహాయింపు కోరుతుంది, భద్రతా కారణాలు అనేది మినహాయింపు మొదటి నుంచి కోరుతున్నారు. ఆయన సీఎంగా ఉన్నప్పుడు కూడా అటెండ్ అవ్వలేదు, ఆరేళ్ల తర్వాత జరుగుతుంది ఇది. అంటే ఇంత పెద్ద ఎత్తున జనం వచ్చారు కాబట్టి భద్రతా సమస్యలు ఏర్పడతాయి కాబట్టి మినహాయింపు కోరడానికి ఇదంతా జరుగుతుంది. ఇది డ్రామాగా అనుకోకూడదా?
ఏమంటే ఇక్కడ పవన్ గారు బేసిక్ గా ఒక రాంగ్ ఇంటర్ప్రిటేషన్ ఏం జరుగుతుందంటే, జగన్మోహన్ రెడ్డి గారికి ఈరోజు సాధారణ మినహాయింపు ఎందుకు వచ్చింది? చాలా మంది ఏమనుకుంటున్నారంటే ఆయన ముఖ్యమంత్రిగా బిజీగా ఉన్నాడు కాబట్టి, లేదా టైం సెక్యూరిటీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నాకు సాధారణ మినహాయింపు ఇవ్వమని ఆయన అడిగినట్టు కోర్టు ఇచ్చినట్టుగా కొంత ఇంటర్ప్రిటేషన్ జరుగుతా ఉంది. మీరు అన్నట్టు కొంత కొన్ని శ్రేణులు ఏం చేస్తున్నాయంటే ఇట్లాంటి అలజడి సృష్టించి ఇన్ని వేల మంది ప్రజలు వచ్చి హైప్ క్రియేట్ అయితే ప్రతిసారి ఇదే అవుతుంది కాబట్టి నాకు మినహాయింపు ఇవ్వండి అని అడుగుతా అడగడానికి ఇది ఒక అవకాశంగా ఇట్లాంటి చర్చ కూడా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం, వైసీపీ ఉద్దేశం నాకు తెలియదు, కానీ లీగల్ గా ఆయనకి మినహాయింపు ఎందుకు వచ్చిందంటే యాజ్ పర్ లా ప్రకారం జ్యుడిషియరీలో క్రిమినల్ కేసులో ఉన్నప్పుడు వారి పర్యవేక్షణలోనే విచారణ జరగాలి, ఇది జనరల్. అయితే మామూలుగా కేసు ప్రారంభ ప్రారంభంలో మీరు నేరం చేశారని జడ్జి అడుగుతాడు, నేను చేయలేదు అంటాం మేము కూడా పొలిటికల్ కేసుల్లో. చాలా చివరిలో ట్రయల్ జరుగుతుంది, వన్ టు వన్ క్రాస్, అప్పుడు ఖచ్చితంగా ఉండాలి. ఈ మధ్యలో లాయర్ ఆప్షన్స్ లో కూడా కేసు నడవడానికి అవకాశం ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కేసు ఈయన రానంత మాత్రం జరగకుండా ఆగట్లేదు, రెగ్యులర్ గా జరుగుతా ఉంది.
రెండు, మినహాయింపు ఎందుకు ఇచ్చారంటే ఇప్పుడు జరుగుతుంది ట్రయల్ కాదు, సిబిఐ కోర్టు ట్రయల్ జరగట్లేదు. ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే డిశ్చార్జ్ పిటిషన్. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక కేసు, ఒక పిటిషన్ వేశాడు, ఐఏఎస్లకు రిలీఫ్ వచ్చింది, పెట్టుబడిదారులు ఇవన్నీ వచ్చినాయి కాబట్టి నాకు ఈ కేసు అర్హత లేదు అని తీర్పిమని కోర్టులో పిటిషన్ వేశాడు. అంటే చంద్రబాబు గారి క్వాష్ పిటిషన్ లాంటిది ఇది కూడా. కాబట్టి దానిపైన జరిగినప్పుడు లాయర్ టు లాయర్ వాదించుకుంటే సరిపోతుంది. వీటన్నిటినీ పరిగణలో తీసుకునే జగన్మోహన్ రెడ్డి గారికి సాధారణ మినహాయింపు ఈ రోజు కూడా కొనసాగుతుంది. రేపు కోర్టు మీరు రావాలంటే రావాల్సిందే. అయితే బయట లక్ష మంది వస్తారు కాబట్టి నాకు మినహాయింపు అంటే కోర్టు ఇవ్వదు. కోర్టులోకి వచ్చేసిన తర్వాత కావాలంటే సార్ ఇబ్బంది అనుకుంటే ఆడ పీపీ చెప్తే ఒక ఐదు నిమిషాలు ముందు పిలవడం, వెనకాల పిలవడం, పిలవడాలో పంపించడాల్లో తేడా ఉంటుంది తప్ప విచారించే దాంట్లో మాత్రం ఆయనకున్న బలాన్ని బట్టి ఉంటే ఇంక ఏ ముఖ్యమంత్రి విచారించలేదు కోర్టు. ప్రతి ఒక్కరు ఇదే తెచ్చుకుంటారు. జయలలిత గారు లాంటి మాస్ లీడర్స్ అంతా కూడా వెళ్ళారు కదా కోర్టుకు అనివార్యంగా. కాబట్టి నేను అనుకుంటుంది ఖచ్చితంగా ఆయన మాస్ ఇంకోటి చూసి కాదు, సాధారణ మినహాయింపు ఇవ్వడానికి ఒక ప్రొవిజన్ ఇచ్చింది. రేపు ట్రయల్స్ ప్రారంభమైతే మస్ట్ అండ్ should వారం వారం ఆయన రావాల్సిందే, ఎన్ని రోజులు ఇస్తే అన్ని రోజులు రావాల్సిందే, ఇంకొక మార్గం లేదు. ఈ రోజు ఆ ట్రయల్ జరగలేదు కాబట్టి ఈ మినహాయింపు ఉంది. ఆ రోజు ఆ ట్రయల్ స్టార్ట్ అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు ఏమేం కేసులు ఉన్నాయండి? ఇంకా ఒక్కసారి మళ్ళీ వివరించే ప్రయత్నం చేయండి. ఇప్పుడు ఏమేం కేసులు ఉన్నాయి? ఇప్పుడు ట్రయల్స్ ప్రారంభమవుతే ఎప్పటి నుంచి ఎప్పటి నుంచి ట్రయల్స్ ప్రారంభమయ్యే అవకాశం మీకు కనిపిస్తుంది? ఎట్లా అనిపిస్తుంది ఒక అనలిస్ట్గా మీ అభిప్రాయం?
అంటే అంటే జగన్ అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కేసు స్థూలంగా ఏంటి, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉండగా ఆయన కొన్ని కంపెనీలకు ఫేవర్ చేశాడు. ఆ ఫేవర్ చేసిన వాళ్ళు క్విడ్ ప్రోకో ప్రకారం ఆయన కొడుకు కంపెనీలు డైరెక్ట్గా లంచం ఇవ్వకుండా ఆయన కొడుకు కంపెనీలో షేర్లు అధిక రేట్లు కొనేసి ఆయనకి గిఫ్ట్గా ఇచ్చారు. అంటే లంచం ఇంకో పద్ధతిలో ఇచ్చారు, అదే కదా ఆరోపణ. ఆ క్రమంలో పెట్టుబడిదారులు కూడా నష్టపోయినారు, వాళ్ళని కూడా ఆ షేర్లు వాల్యూ ఎక్కువ పెంచేసని cheating case four twenty case కూడా ఉంది జగన్ గారి పైన ఈ మొత్తం ఎపిసోడ్ లో. అయితే మధ్యలో ఒక ఒక విషయం జరిగింది, ఇది రాష్ట్ర ప్రజలకు తెలియదు, మన ఛానల్ ద్వారా తెలియాలి. ఇది ఫస్ట్ టైం నేను మాట్లాడుతున్నాను, నాకు కూడా కొంత కన్ఫ్యూజ్ ఉంటే నేను మాట్లాడాను. ఒకటి ఆ పవన్ గారు, బేసిక్ గా ఆంధ్రప్రదేశ్ సిబిఐ కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్ని ప్రాసిక్యూట్ చేయడానికి అనుమతి అడిగింది. మామూలుగా ఐఏఎస్ని ప్రాసిక్యూట్ చేయాలంటే government of India and government of state permission తీసుకోవాలి, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రాసిక్యూట్ చేయడానికి లేదు, ముద్దా అయినా కూడా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు ఇవ్వలేదు పవన్ గారు. ఆదిత్యనాథ్ దాస్ గారు ఉన్నారనుకుంటున్నా ఎపిసోడ్, మళ్ళీ ఆయన చీఫ్ సెక్రటరీ కూడా అయ్యాడు ఆంధ్రప్రదేశ్లో. మీ అందరికీ మినహాయింపు, వాళ్ళందరికీ ప్రాసిక్యూషన్కి అనుమతి అడిగితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవ్వకుండా నాకున్న ప్రాథమిక అవగాహన మేరకు ఒక చెప్పింది ఏంటంటే, రిజెక్ట్ చేయడానికి చెప్పింది ఏంటంటే వాళ్ళు ప్రొసీజర్ ప్రకారమే జీవోలు ఇచ్చారు అని గవర్నమెంట్ భావించి వాళ్ళకి వాళ్ళకి ఏమైంది, జీవోల పైన కదా మీరు ఇల్లీగల్ జీవోలు ఇచ్చారు కాబట్టి మిమ్మల్ని ప్రాసిక్యూట్ చేస్తామనింది సిబిఐ. వాళ్ళు ప్రొసీజర్ ప్రకారమే ఇచ్చారు కాబట్టి మేము పర్మిషన్ ఇవ్వనని చెప్పింది. ఇక లాజిక్ అర్థమైంది అనుకుంటా. రెండోది, సిబిఐ సిబిఐ కోర్టు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్ర ప్రభుత్వాన్ని అఫిడవిట్ దాఖలు చేయమనింది. ఈ కేసులో దాఖలు చేయలేదు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్. అంటే కేసులో దాఖలు చేయకపోవడానికి రీజన్ ఏంటి?
దాఖలు చేయలేదంటే కోర్టు ప్రభుత్వమే కదా, ప్రభుత్వానికి ఏదో నష్టం జరిగింది వాళ్ళ లెక్క ప్రకారం. ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేయలేదు, ఐఏఎస్లకు పర్మిషన్ ఇవ్వలేదు. వాళ్ళు ప్రొసీజర్ ప్రకారం ప్రొసీజర్ ప్రకారం మాకు ఇస్తే మేము తప్పు చేయనట్టే కదా ఐఏఎస్లు, వాళ్ళు డిశ్చార్జ్ పోయినారు. మేము ప్రొసీజర్ ప్రకారం అని ప్రభు గవర్నమెంట్ కమిట్ అవుతున్నప్పుడు ప్రొసీజర్ ప్రకారం పాటించినప్పుడు మాది ఎట్లా తప్పు అవుతుందని వాళ్ళు చాలా మంది డిశ్చార్జ్ లో రిలీఫ్ కూడా పొందినారు, మీకు గుర్తుంటే. అట్లా ఆదిత్యనాథ్ గారు సిఎస్ అయ్యాడు ఆంధ్రప్రదేశ్ లో, నెంబర్ వన్. నెంబర్ టూ, పెట్టుబడిదారులు ఏం చేశారంటే మేము జగన్ కంపెనీలో ఇష్టపూర్వకంగా కొన్నాం, పది రూపాయల షేర్ని పన్నెండు రూపాయలకు అమ్ము అని రికార్డుగా ప్రకటన చేశారు. ఈ రెండింటిని ఆధారంగా చేసుకుని జగన్ ఏం చేశాడు, వాళ్ళు ప్రొసీజర్ ప్రకారం జీవోలు ఇచ్చినారు, ఈ లాభాలకు అమ్ముకున్నారు, ఇంకా నేను ఎక్కడ తప్పు చేసినట్టు, కాబట్టి డిశ్చార్జ్ అయిన ఆయన పిటిషన్. ఇప్పుడు సిబిఐ ఆ కేసు వ్యాలిడిటీ ఉందని నిరూపించుకొని మళ్ళీ ట్రయల్ స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు దశ ఆడుంది పవన్ గారు, ఇంకా సిబిఐ ఎప్పుడు నిరూపించుకుంటుంది?
ఈడీ అటాచ్మెంట్స్ కూడా అయ్యాయి కదా ఇన్ ప్రాపర్టీస్.
యా ఎస్ ఇప్పుడు కేసు ఆరోపణ ఇప్పుడు చెవిరెడ్డి పైన కూడా జరిగింది కదా, జరుగుతుంది. ఇప్పుడు ఉదాహరణకు ఒక కేసులో ఒక ఆరోపణ ఫైనాన్స్ ఉన్నప్పుడు ఒక పది కోట్లు అలిగేషన్ అనుకోండి పవన్ గారు, నాకు వంద కోట్ల రూపాయలు ఇల్లు ఉంటుంది, అటాచ్ చేస్తారు. అంటే అర్థం వంద కోట్ల ఇల్లు కాదు, నాకు ఉన్నది వంద కోట్ల రూపాయలు విలువ చేసే ఇల్లు, ఇంకేం ఆస్తుండదు. రేపు అది పది కోట్లు నేరం అని తేలితే నేనేం చేస్తాను, నాకేం డబ్బులు లేవని చెప్పేస్తా. అందుకని నాకున్న ఆస్తిని దాంట్లో అటాచ్మెంట్లో ఉన్న లాజిక్ ఏంటంటే క్రయ విక్రయాలు చేయకూడదు. రొటీన్ అడ్మిన్ ఇప్పుడు సాక్షి అటాచ్మెంట్లో ఉందిగా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తల్లి పేరుతో ఇవ్వాల్సిన ఆ బాండ్స్ ఏదైతే ఉన్నాయి షేర్లు, అది కూడా అటాచ్మెంట్ లో ఉంది కాబట్టి క్రయ విక్రయాలు చేయకూడదు కాబట్టి ఆయన ఇవ్వలేదు.
అవును అవును
కాబట్టి క్రయ విక్రయాలు చేయకూడదు తప్ప రెగ్యులర్ అడ్మినిస్ట్రేషన్ చేసుకో అంటే సాక్షి కూడా జరుగుతుంది. కాబట్టి అటాచ్మెంట్లు ఇవన్నీ కూడా కేసు పూర్తయ్యేంత వరకు ఉంటాయి. బట్ ఇప్పుడు జరుగుతుంది discharge petition. Discharge petition clear అయిన తర్వాత హీరింగ్కి వస్తుంది, అది రెగ్యులర్ ప్రాసెస్ నడుస్తుంది. రెగ్యులర్ ప్రాసెస్ ఇప్పుడు జగన్ గారు మస్ట్ అండ్ should హాజరవ్వాల్సిందే కోర్టులో. ఆ తర్వాత ఏమవుతుంది అనేది ఈ కాలం నిర్ణయిస్తుంది.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇది కొంత వేగంగా ఉంది. అయితే బీజేపీ ఎన్డీఏ అధికారంలోకి వచ్చాక ఈ సిబిఐ కేసు కొంత స్లో అయింది. జేడీ ఇంక్లూడింగ్ ఈ కేసుని చేసిన జేడీ లక్ష్మీనారాయణ కూడా మహారాష్ట్రకి ట్రాన్స్ఫర్ అయిన పరిస్థితి. ఇప్పుడు మళ్ళీ ఎన్డీఏ అధికారంలో ఉంది. ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు, జనసేన ఈ కూటమి వెళుతున్న పరిస్థితి నేపథ్యంలో ఈ కేసు త్వర మరింత వేగం అయ్యే అవకాశం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశం ఏదైనా కనిపిస్తుందా? ఈ గ్రౌండ్స్ ఎట్లా ఉన్నాయి?
అంటే పవన్ గారు బేసిక్గా నాకు అనిపించేది ఏంటంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డిని వీలైనంత ఎక్కువ రోజులు జైల్లో పెట్టడం కోసం ఇచ్చిన ప్రయారిటీ కేసును తేల్చే విషయంలో ఇవ్వలేదు. నేను ఈ మాట స్పష్టం, ఎందుకంటే పదహారు నెలలు జైల్లో ఉండడం అనేది అంత లీగల్ కాదు. కోర్టు శిక్షించిన తర్వాత పద్నాలుగేళ్ళు ఉండొచ్చు లైఫ్, కానీ విచారణ పేరుతో పదహారు నెలలు ఉండడం అనేది ఒక జీవితాన్ని బలి చేసినట్టే. సో నేనంటుంది ఆ రోజు ఆ ఐదు ఆరు వందల మంది ఉంటారంట పవన్ కళ్యాణ్ గారు, ఆఫీసర్లు, పెట్టుబడిదారులు, సాక్షులు దీంట్లో. అంటే పెట్టుబడిదారులు చేసేసినారు, కేబినెట్ మంత్రులు చేసేసినారు, ఐఏఎస్. అంటే దీనివల్ల ఏమైంది, ఒక్కొక్క ఒక్కొక్క ఛార్జ్ షీట్లో చేర్చడం, దానిలో హై ప్రొఫైల్ కేసు, ఆయన బయట వస్తే ఇబ్బంది పడుతున్నాడు కాబట్టి లోపల పెట్టండి. అంటే ఎక్కువ రోజులు జైల్లో పెడితే ఏమవుతుంది, ఆయన అప్పుడే పార్టీని ప్రారంభిస్తున్నాడు కాబట్టి అది అటు ఇటు అటు ఇటు కాకుండా వెళ్ళిపోతుంది, పురిటి నొప్పులోనే ఫినిష్ చేయాలనే లాజిక్ మీద ఇచ్చిన ప్రయారిటీ వాళ్ళు కేసు నడప ఇప్పుడు ఇన్ని మంది మీద కేసు పెట్టేసి ఇన్ని సెక్షన్లు పెట్టేస్తే ఇంకా జగన్ గారి కేసు ఎట్లా నిలబడుతుంది? మీరు ఎక్కువ రోజులు లోపల పెట్టాలనే ఎక్కువ రోజులు పెట్టారు.
బై ఎలక్షన్ రిజల్ట్స్ కూడా చూసాం కదా మనం.
ఆ యా నేను తిరుపతిలో ఉంటాను కాబట్టి అది గులాం నబీ ఆజాద్ మీరు కూడా పేపర్లో చూసుంటారు, యాజ్ మినిస్టర్, సెంట్రల్ మినిస్టర్ ఆయన ఆయన తిరుపతి ఎయిర్పోర్ట్ లో ఓపెన్ గా అన్న స్టేట్మెంట్ చెప్తున్నాను, జగన్ మా మాట ఇనుంటే భవిష్యత్తు ముఖ్యమంత్రి, మా మాట వినలేదు కాబట్టి జైల్లో ఉన్నాడని చెప్పినాడు. Direct on statement on Renigunta airport. ఇప్పుడు central minister Ghulam Nabi incharge of Andhra Pradesh. అంటే నేను ఇవన్నీ చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి తప్పు చేయలేదా, ఒప్పు చేశాడా, నేను దాని జోలికి వెళ్ళను, కోర్టు చెప్పాలి. బట్ కేసు నడిచిన తీరు ఆయన ఎక్కువ రోజులు పెట్టాలనే దాని మీద నేను ఎందుకు తాపత్రయం అంటానంటే, అదే కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు అఫిడవిట్ దాఖలు చేయలేదు పవన్ గారు? ఇప్పుడు కోర్టు అడిగింది కదా ఈ కేసులో అఫిడవిట్ దాఖలు చేయాలని ప్రభుత్వం, కేసు పెట్టిన వాళ్ళు ఎందుకు ప్రభుత్వం అఫిడవిట్ దాఖలు చేయలేదు? ఎందుకు ఐఏఎస్లు ప్రొసీజర్ ప్రకారం?
అంటే పురుషోత్తం రెడ్డి గారు, నేను అడుగుతుంది ఎన్డీఏ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ కేసుని సిబిఐ కేసును చూసిన జేడీ లక్ష్మీనారాయణ గారిని ట్రాన్స్ఫర్ చేసింది. అంటే కీలక దశలో ఉన్న టైంలో ఒక రకంగా అది సేవ్ చేసింది అనేది కొంతమంది విశ్లేషకులు చెప్పిన పరిస్థితి. ఇప్పుడు ఎన్డీఏలో ఇప్పుడు చంద్రబాబు ఉన్నారు.
అంటే నేను
ఈ టైంలో ఇప్పుడు కేసు మళ్ళీ తెర మీదకి వచ్చింది. అంటే ఈయన సీఎంగా లేరు, ఆరేళ్ల తర్వాత మళ్ళీ కోర్టుకి హాజరవుతున్న పరిస్థితి. అంటే కేసు చివరి దశకు వచ్చినట్టు మనం భావించవచ్చా? మళ్ళీ ఈయన జైలుకు వెళ్ళే అవకాశం ఏదైనా కనిపిస్తుందా? అంటే వేగవంతం అయినట్టు కనిపిస్తుంది కదా.
నా దృష్టిలో నా దృష్టిలో కేసే ప్రారంభం కాలేదు. చివరి దశకి రెండో పాయింట్, చివరి దశ ఎప్పుడు ట్రయల్ స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు జరుగుతుంది డిశ్చార్జ్ పిటిషన్.
అవును,
డిశ్చార్జ్ పిటిషన్ లో ఫస్ట్ సిబిఐ కోర్టు, సిబిఐ ఆయన విచారణ అర్హుతుందని నిరూపించుకోవాలి, ఫస్ట్ నిరూపించాలి. నిరూపించిన తర్వాత కేసు స్టార్ట్ అవుతుంది. కేసు స్టార్ట్ అయ్యే కళ ఇంకా చివరి దశ ఎప్పుడు వస్తున్నది. రెండోది, జగన్మోహన్ రెడ్డి గారికి బెయిల్ ఇచ్చిన వెంటనే విచారణ పూర్తి అయిపోయింది.
అంటే వేగవంతం అయ్యే అవకాశం కనిపించట్లేదా?
విచారణ పూర్తయిన తర్వాత వేగవంతం అనేది సిబిఐ ఇచ్చే ఆధారాలు బట్టి ఉంటాయి. ఈ కేసులకు విచారణ అర్హుతుందని నిరూపించుకుంటే తర్వాత ఇప్పుడు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు బీజేపీ ఉండింది కదా, అప్పుడు కూడా ఎట్లనే నడిచింది కదా. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు బీజేపీ లేదు. ఇప్పుడు జగన్ గారు ఏదో బీజేపీతో బాగున్నాడు, పద్నాలుగు పంతొమ్మిది నుంచి బీజేపీకి తెలుగుదేశం కలిసే ఉన్నాయి కదా. అంటే ఈ కలయికతో వచ్చింది కాదు, ఆ కేసులోనే ఒక పెద్ద బలహీనత ఉంది. ఆ బలహీనత కొనసాగుతుంది, భవిష్యత్తులో కూడా అది కొనసాగే అవకాశాలే కనిపిస్తున్నాయి.
అంటే దీనికి రాజకీయాలకి ఏదైనా లింక్ ఉందా? మీరు ఏపీ లిక్కర్ స్కామ్ గురించి ఎప్పుడు చెప్పినా కూడా ఇది రాజకీయ కారణాలతోటి జరుగుతుంది. ఒకవేళ ఏపీ లిక్కర్ స్కామ్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలంటే కేవలం రాజకీయ కారణాలే అని చెప్పారు. ఇప్పుడు ఈ సిబిఐ కేసు విషయంలో కూడా అంటే ఇప్పుడు చంద్రబాబు ఎన్డీఏ టర్మ్స్ ఎలా ఉన్నాయి దాన్ని బట్టి ఆధారపడి ఉంటుందా, లేకపోతే దీని గ్రౌండ్స్ ఎట్లా ఉన్నాయి?
రాజకీయాలు ప్రభావితం చేస్తే తప్ప నిర్ణయించలేవు. ఈరోజు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బెయిల్ రద్దు చేయడం, ఆయన విపరీతమైన తప్పులు చేసి అడగకుండా విదేశాలకు వెళ్ళిపోయి ఇట్లాంటివి చేస్తే తప్ప, ఆయన్ని బెయిల్ రద్దు చేయడం ఎవరి వల్ల కాదు. ఎందుకు కాదు? ఇప్పుడు జరుగుతుంది డిశ్చార్జ్ పిటిషన్, డిశ్చార్జ్ పిటిషన్లో చేయలేరు, అంటే రాజకీయాలు అనుకున్నా కూడా చేయలేరు అంటున్నాను. ఇది నా ఫస్ట్ పాయింట్. రెండోది, మద్యం కేసులో కూడా రాజకీయాలు ప్రభావితం అవుతాయి, బట్ మినిమం టెక్నికాలిటీస్ లేకుండా ఏమీ చేయలేరు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి కేసు కూడా అట్టే నడుస్తుంది. రేపు స్కిల్ డెవలప్మెంట్ చంద్రబాబు గారి కేసు కూడా ఇప్పుడు చంద్రబాబు గారికి బదిలీ అయిన డబ్బులు లేవని తేలాలి కదా, ఆడాడ దొరకకపోతే ఆ కేసు నిలబడదు. నాకు తెలిసి ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో అది కూడా రద్దు అయిపోయే అవకాశం ఉంది. కాబట్టి పొలిటికల్ కేసుల్లో పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఉండదని నేను అన్నా కానీ, బట్ అన్ని పొలిటికల్ ఇన్వాల్వ్మెంట్తో జరగదు, కొంత వాయిదాలు పడడం, లేట్ కావడం జరుగుతుంది తప్ప దాన్నే డిసైడ్ చేసేట్టుకుంటే ఇంకా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీతో బాగుండు రోజులు ఆ కేసే నడదని చెప్పచ్చు కదా. కాబట్టి ఈ యాంగిల్లోనే నేను చూస్తాను.